సో ఈరోజు ఏడవ రోజు యుద్ధం గురించి చెప్పుకుందాము. ఏడవ రోజు యుద్ధం కూడా అద్భుతంగా జరుగుతుంది. అసలు ఎప్పుడు లేని dharmaraju కు విపరీతమైన కోపం వచ్చేసి bheeshmuడిని చంపాలని కూర్చుంటాడు. మరోవైపు ఘటోత్కచుడు అంతటి వాడు భగదత్తుడి చేతిలో ఓడిపోతాడు. ఇంకా పాండవ సైన్యం ఒక సముద్రంలో విరుచుకుపడుతుంటే కౌరవ సైన్యం ఏం చేయాలో దిక్కుతోచక పరిగెడుతూ ఉంటుంది. అసలు ఈ ఏడవ రోజు యుద్ధంలో రెండు వ్యూహాలు ఏంటి, ఇటు మండల వ్యూహం కానీ అటు వజ్ర వ్యూహం కానీ, మీ ఇద్దరిది పాండవులది కౌరవులది ఎలా ఉంది, అసలు ఎవరెవరు ఎవరితో యుద్ధం చేశారు, ఏ విధంగా జరిగింది అనేది నేను చదువుతూ చెప్తూ ఉంటాను, చూడండి. సో ఏడవ రోజు యుద్ధంలో కౌరవులు మండల వ్యూహాన్ని పన్నుతారు. మండల వ్యూహం అంటే 7 రెట్లు ఎక్కువగా ఉంటుంది. అంటే ఏంటంటే ఇప్పుడు ముందుగా వాళ్ళు ఏనుగులు ఉంచుతారు, ఏనుగుల కన్నా 7 రెట్లు అంటే ఒక ఏనుగుకు 7 రథాలను ఉంచుతారు. మళ్ళీ ఒక్కో రథానికి 7 గుర్రాలు ఉంటాయి, మళ్ళీ ఒక్కో గుర్రానికి 7 విలుకాళ్ళు ఉంటారు, మళ్ళీ ఈ విలుకాళ్ళందరూ కూడా ఎవరైతే పదాతులు ఉంటారో వాళ్ళందరినీ ఉంచుతారు. సో ఇలా ఉంటుందన్నమాట మండల వ్యూహం అనేది. ఓవరాల్గా 7 రెట్లు ఎక్కువగా ఉంటుంది ముందు ఉంచిన దానికి తర్వాత దానికి. సో వీళ్ళు మండల వ్యూహాన్ని పన్ని ఎప్పుడైతే కురుక్షేత్రంలోకి వస్తారో రాగానే వెంటనే dharmaraju ఆ వ్యూహాన్ని చూసి, అదిగో మన తాత bheeshma పితామహుడు అయితే మండల వ్యూహాన్ని పన్ని వస్తున్నాడు, మరి మనం ఈ వ్యూహం పన్నుదామని ఆలోచించుకొని వెంటనే ధృష్టద్యుమ్నుని పిలిచి, ధృష్టద్యుమ్న మనము వజ్ర వ్యూహాన్ని పన్నుదాము, ఎందుకంటే మండల వ్యూహాన్ని మనం వజ్ర వ్యూహంతో ఛేదించగలము అంటారు. దాంతో వజ్ర వ్యూహాన్ని పన్నుతారు. అసలు వజ్ర వ్యూహం పన్ని పాండవులు వస్తూ ఉంటే కౌరవుల మండల వ్యూహం రెండుగా విడిపోతుంది. అంటే అంత ధీటుగా వచ్చేస్తారు. అసలు మండల వ్యూహాన్ని డి అంటే ఢీకున్నట్టుగా వచ్చేస్తుంది వజ్ర వ్యూహము. సో ఎవరెవరు ఎవరెవరితో పోటీ పడ్డారు, ఎవరు గెలిచారు అంటే ఎవరిది పైచేయి సాధించారో చెప్తాను చూడండి. ద్రోణుడు విరాటరాజుతో యుద్ధం చేశాడు, అశ్వత్థామ శిఖండితో, duryodhana ధృష్టద్యుమ్నుడితో, శల్యుడు నకుల సహదేవులతో, విందాను విందులు యజమాన్యునితో, అదేవిధంగా మిగిలిన రాజులందరూ, ఇప్పుడు వీళ్ళు పోగా ముఖ్యమైన రాజులందరూ పోగా మిగిలిన వాళ్ళందరూ కూడా arjunaడితో యుద్ధం చేస్తున్నారు కౌరవుల వైపు. ఇక భీముడు కృతవర్మతోటి, అభిమన్యుడు చిత్రసేనుడు, దుశ్శాసనుడు, వికర్ణుడు ఎవరైతే duryodhana తమ్ములు ఉన్నారో వాళ్ళందరితో చేస్తున్నాడు. ఘటోత్కచుడు భగదత్తుడితో చేస్తాడు. వీళ్ళిద్దరిది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ రోజుకి సంబంధించి. సాత్యకి అలంబసునితో చేస్తాడు, అది అలంబసుడు అంతటి వాడిని సాత్యకి ఓడిస్తాడు, అసలు మహాద్భుతం. ఇక ధృష్టకేతుడు భూరిశ్రవుడితో, చేకేతనుడు కృపాచార్యుడితోటి, dharmaraju వచ్చేసి శృతాయువుతో. ఇక మిగిలిన వాళ్ళు ఎవరైతే పాండవుల వైపు ఉన్నటువంటి మిగిలిన రాజులు ఉన్నారో వాళ్ళందరూ కూడా bheeshmuడితో యుద్ధం చేస్తుంటారు. సో మొత్తానికి ఇలా ఉంటదన్నమాట వ్యూహము. ఈ రోజు చాలా కీలకంగా ఉండేది arjunaడు, అదేవిధంగా bheeshmuడు. ఎందుకంటే మిగిలిన రాజులందరూ అంటే ఎంత ఎక్కువ సైన్యాన్ని చంపేటువంటి శక్తి ఈరోజు, అంటే చంపేటువంటి ఛాన్స్ ఈరోజు arjunaడికి bheeshmuడికి వచ్చింది. సో ఎవరెవరు ఎవరెవరితో యుద్ధం చేస్తారని చెప్తాను చూడండి. ఇలా ఒక్కసారి వ్యూహాన్ని చూడగానే వెంటనే arjunaడు శ్రీకృష్ణుడితో అంటాడు, బావా చూడు మా తాత ఎలాంటి వ్యూహాన్ని పన్ని వస్తున్నాడో, ఈరోజు రాజులందరినీ